ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న విశాఖపట్నం వెళ్ళినప్పుడు రిషికొండ ప్యాలెస్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని విమర్శలు కూడా చేశాడు. దీన్ని జస్టిఫై చేసుకోవడానికి సాక్షి వాళ్ళు ఇవాళ పెద్ద కథనం ఒకటి రాశారు. స్వయంగా సాక్షి ఎడిటర్ గారే రాశాడు. ఇందులో ఒక ఆర్గ్యుమెంట్ పెట్టారు. ఏమిటి ఆర్గ్యుమెంట్ అంటే, చంద్రబాబు నాయుడు ఈ రిషికొండ భవనాల కంటే ఎంతో ముందు, అంటే దాదాపు 7-8 సంవత్సరాల ముందు అమరావతిలో తాత్కాలిక సెక్రటేరియట్ భవనాలు కట్టాడు. దానికి 720 కోట్ల రూపాయలు అయింది. వేరాజ్ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ భవనాల మీద 430 కోట్లు, 450 కోట్లు ఖర్చు పెట్టాడు. కాబట్టి ఇది చాలా తక్కువ. వారు ఏం రాశారో చదువుతాను. ఈ భవనాల నిర్మాణానికంటే 7-8 ఏళ్ల ముందు అమరావతిలో చంద్రబాబు కొన్ని తాత్కాలిక కోర్ట్స్లో భవనాలను నిర్మించారు. అందులో తాత్కాలిక సచివాలయానికే, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తాత్కాలిక సచివాలయం అంటే ఏంటి? దాన్ని ఏమన్నా తడికలతో కట్టారా? దాన్ని కూడా ఇటుకలతోనే కట్టారు. దాంట్లో కూడా స్టీలే వాడారు. ఇదొక మిస్లీడింగ్ ఆర్గ్యుమెంట్ ఒకటి చేస్తారు. తాత్కాలిక సచివాలయం కాదు, తాత్కాలిక భవనాలు కాదు, తాత్కాలికంగా సచివాలయం అక్కడ ఉందంతే, భవనం మాత్రం పర్మనెంట్. కానీ పదే పదే తాత్కాలిక భవనాలు అని అంటారు. దాన్ని ఏదో తాటాకులతోటో తడికలతోటో కట్టినట్టుగా. అందులో తాత్కాలిక సచివాలయానికే సుమారు 1000 కోట్లు ఖర్చు అయింది. అది అబద్ధం. 730 కోట్లు ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. రిషికొండ నిర్మాణాల కంటే 2.5 రెట్లు ఎక్కువ ఖర్చు. ఈ లెక్కన ఆ తాత్కాలిక భవనం అంబర్ ప్యాలెసో మైసూరు ప్యాలెసో అయి ఉండాలి. ఏమంటే ఎవరు సెక్రటేరియట్ బిల్డింగ్ అని అంబర్ ప్యాలెస్ మైసూరు ప్యాలెస్ లాగా కట్టరు. ఇందులో ఉన్న మిస్లీడింగ్ విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ యాపిల్స్ని ఆరెంజెస్ని పోల్చినట్టు అమరావతిలో ఉన్నటువంటి సెక్రటేరియట్ బిల్డింగ్కి విశాఖపట్నంలో ఉన్నటువంటి రిషికొండ ప్యాలెస్కి ఏమాత్రం పోలిక లేదు. ఎందుకంటే అమరావతిలో కట్టినటువంటి సెక్రటేరియట్ బిల్డింగుల్ని 2016 నుంచి వాడుతున్నారు. ఎవరి కోసం వాడుతున్నారు? రాష్ట్రం కోసం వాడుతున్నారు. ఎంతమంది ఆ భవనాల్లో పనిచేస్తున్నారు? 5,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రి, మంత్రులు, సెక్రటరీసు, గెజిటెడ్ ఆఫీసర్లు, నాన్ గెజిటెడ్ ఆఫీసర్లు అందరూ పనిచేసేది అక్కడి నుంచే. దాంతోపాటు రాష్ట్రానికి ఎంతో కీలకమైనటువంటి అసెంబ్లీ, కౌన్సిల్ రెండూ కూడా అక్కడే సమావేశం అవుతాయి. వాటి కోసం మళ్ళీ 2 సెపరేట్ బిల్డింగ్స్ ఉన్నాయి. సో తాత్కాలిక సెక్రటేరియట్ అని వీళ్ళు పదే పదే అనేటువంటి బిల్డింగులు, they are not only for secretariat activities, operations. అక్కడ అసెంబ్లీ, కౌన్సిల్ ఈ రెండూ కూడా ఉన్నాయి అనే విషయాన్ని వీళ్ళు దాటేస్తారు.
ఎవరి కోసం అసెంబ్లీ? 175 మంది ఎమ్మెల్యేల కోసం. ఎవరి కోసం కౌన్సిల్? 50 మందికి పైగా ఎమ్మెల్సీల కోసం. ప్రభుత్వానికి గుండెకాయ వంటి సెక్రటేరియట్, అందులో పనిచేసేటువంటి 5,000 మందికి పైగా ఎంప్లాయీస్, వారితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చట్టాలు చేసేటువంటి అసెంబ్లీ, కౌన్సిలు రెండూ కూడా అక్కడి నుంచే ఆపరేట్ అవుతాయి. కాబట్టి దాన్ని విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన ఉండటం కోసం, ఆయన కోసం, ఆయన భార్య కోసం కట్టినటువంటి రిషికొండ ప్యాలెస్ని పోల్చటం కంటే హాస్యాస్పదం మరొకటి లేదు. మొత్తం రిషికొండ ప్యాలెస్ అంతా కలిపి 1,40,000 చదరపు అడుగులు. ఈ 1,40,000 చదరపు అడుగుల కోసం 450 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అమరావతిలో secretariat plus assembly plus council ఈ మొత్తం కలిపి 6 లక్షల చదరపు అడుగులకు పైగా ఉన్నది. మరి ఎక్కడ 6 లక్షల చదరపు అడుగులు, ఎక్కడ 1,40,000 చదరపు అడుగులు? 3 రెట్లు ఎక్కువ ఉన్నది. అక్కడైన ఖర్చు 720 కోట్లు, ఇక్కడైన ఖర్చు 450 కోట్లు. రెండోది అండ్ మోర్ ఇంపార్టెంట్లీ, అమరావతిలో సెక్రటేరియట్ దేనికోసం? అది ఒక అత్యవసరం, అదొక నెసెసిటీ. లేకపోతే హైదరాబాద్లోనే ఉండాల్సి వచ్చేది. ఈ పార్టీకి వాళ్ళు 10 ఏళ్ళు అయిపోయింది కాబట్టి తన్ని తరిమేసేవాళ్ళు. సో అదేమో నెసెసిటీ. విశాఖపట్నంలో రిషికొండ మీద కట్టినటువంటి భవనం నెసెసిటీయా? నెసెసిటీ కాదు. అది లేకపోయినా కూడా ఏమీ కాదు. ఇప్పటికీ అది వినియోగంలో లేదు, అందరికీ తెలుసు. సో ఆ రకంగా కూడా ఆ రెండింటినీ పోల్చడం కరెక్ట్ కాదు. ఇంకొకటి, సెక్రటేరియట్లో 5,000 మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. రిషికొండలో ఎంతమంది పనిచేస్తున్నారు? రిషికొండ ప్యాలెస్ కట్టింది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతీరెడ్డి గారు ఉండటం కోసం. వాళ్ళకి సహాయకులుగా కొంతమంది ఉంటారు. వాళ్ళు పిలిపించుకొని చర్చించడానికి కొంతమంది అధికారులు అప్పుడప్పుడు వస్తారు. లేదు కొద్దిమంది అధికారులు కూడా ఆ ప్రాంగణంలో పనిచేస్తారు. అట్లాంటప్పుడు సెక్రటేరియట్కి రిషికొండ ప్యాలెస్కి ఏ రకమైన పోలికైనా ఉందా? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, ఆయన భార్య భారతీరెడ్డి సకల సౌకర్యాలతోటి ఉండటం కోసం కట్టినటువంటి రిషికొండ భవనానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నడవటానికి, కార్యకలాపాలు సాగించడానికి ఎంతో అవసరమైనటువంటి సచివాలయ భవనాన్ని, అదేవిధంగా అసెంబ్లీ కౌన్సిల్ భవనాన్ని పోల్చటం ఏమన్నా సమంజసమా? దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే, అప్పటికీ ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డికి కానీ, ఆయన పార్టీకి కానీ, ఆయన మీడియా సంస్థకు కానీ వాస్తవాలతో సంబంధం లేదు. అబద్ధాల ప్రాతిపదిక మీదనే మేము రాజకీయాలు చేస్తాం, నిజాలను వక్రీకరించి ప్రజలను నమ్మించగలం అనేటువంటి భావంలోనే ఇప్పటికీ ఉన్నారు అనేది మరొక్కసారి అర్థమైంది ఈ పోలికతోటి.